వెరైటీ ఉంటుంది. దాంట్లో డిప్ చేసుకొని నేను చట్నీలు అంతే. బాగుందా? హెల్దీ.
యావరేజ్.
ఏమైంది?
బాగున్నాయి. ఇలా పప్పులో వచ్చిన చూసినావా? అందుకు బాగున్నాయి.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజైతే ఒక డైలీ వ్లాగ్తో వచ్చేసాను. ఈ వీడియోలో ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేయబోతున్నాను. చందు రివ్యూ వదిలేసేయండి, రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది. సో బయట క్లీన్ చేద్దాము. ఈ మొక్కలు ఉన్నాయి కదా, మొక్కల దగ్గర ఆ గార్లాండ్ ఉంది కదా, దాన్ని ఇంతవరకు వాష్ చేయలేదు తీసుకున్నప్పటి నుంచి. ఇప్పుడు కొంచెం ఆ వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, అది డల్గా అయిపోయింది. ఇది వాష్ చేయొచ్చా చేయకూడదా అని చూస్తున్నాను. వాష్ చేయొచ్చు కానీ ఆ రెడ్ కలర్ ఒకవేళ కొంచెం వదిలినా కూడా మళ్ళీ ఆ వైట్ ఫ్లవర్స్కి అంతా పట్టేస్తుంది, దండ మొత్తం పాడైపోతుంది అని చూస్తున్నాను. ఒక హాఫ్ వరకు వాటర్లో సోక్ చేసి ట్రై చేసి చూస్తాను. సో బయట అంతా కూడా క్లీనింగ్ అయిపోయిందనమాట. ఇంక ఇప్పటి వరకు అయితే ఒక గార్లాండ్ ఒకటి వాష్ చేస్తే గుమ్మం క్లీనింగ్ అంతా అయిపోయినట్టే. మన సబ్స్క్రైబర్స్లో మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఇలాంటి గార్లాండ్స్ యూజ్ చేస్తూ ఉంటుంటే కలర్ పోతుందా పోదా, వాష్ చేయొచ్చా చేయకూడదా అనేది ఒకసారి కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఇది ఒక టెన్ డేస్ బ్యాక్ షూట్ చేసిన రివ్యూ అండి. ఇక్కడ బనారస్ గ్యాలరీ షూట్కి వెళ్ళానని చెప్పాను కదా, ఆ రోజు ఈ రివ్యూ కూడా షూట్ చేశాను. నిన్న వీడియోలో ఈ క్లిప్పింగ్ యాడ్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. ఇది నేను maagaani నుంచి maagaani నరిషింగ్ లైఫ్ అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఇవి తీసుకున్నాను. మెయిన్గా ఇవి లో జిఐ రైస్ అండి. రైస్లోనే రెండు మూడు రకాలు ఉంటాయి. సో కొంచెం వెయిట్ లాస్ అవ్వడం కోసం నేను డైట్, ఎక్సర్సైజెస్ ఇలాంటివి ఏం పెద్దగా చేయట్లేదు, కానీ రైస్ ఒక్కటి ఇటు షిఫ్ట్ అయ్యానండి. మనం రెగ్యులర్గా సౌత్ ఇండియన్స్ ఎవరైనా కూడా రైస్తోనే చిన్నప్పటి నుంచి రైస్ తింటూ పెరిగిన వాళ్ళం కదా, సడన్గా డైట్లో రైస్ స్కిప్ చేసేస్తే ఉండలేము. సో తీసుకునే రైసే కొంచెం హెల్తీ ఫార్మాట్లో తీసుకున్నాను. ఎవ్రీడే మామూలుగా రైస్ అంతకుముందు ఎలా తీసుకునేదానో సేమ్ అదే క్వాంటిటీ అలాగే తీసుకున్నాను, బట్ ఇవి తీసుకున్నాను అనమాట. వీళ్ళ దగ్గర రైసే కాకుండా ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉంటాయండి. ఈ మిల్లెట్ ఆటా అయితే మనకి స్టోన్ మిల్డ్ అనమాట. మనకి అంతకుముందు పూర్వకాలంలో స్టోన్తో పట్టి చేసేవాళ్ళు కదా పిండిని, సేమ్ అదే ఫార్మాట్లో చేస్తారు. సో అదొకటి తెప్పించాను ఈసారి. అండ్ ఇంకా మెయిన్గా వచ్చేసి ఈ స్ప్రౌట్ ఫ్లోర్ అనమాట, రాగి స్ప్రౌట్ ఫ్లోర్ ఉంటుంది, అది కూడా. ఇవన్నీ కూడా స్టోన్ మిల్డే. మనకి పొడి ఏదైనా అంటే పౌడర్ ఫార్మాట్లో ఉన్నది ఏదైనా కూడా స్టోన్ మిల్డ్ అలా చేసినవి అనమాట. అండ్ పాస్తా ఒకటి తెప్పించాను, ఇన్స్టెంట్ ఇడ్లీ మిక్స్ అండ్ ఇవి కూడా తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా నా డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నాను. ఫస్ట్లో ఈ maagaani website నుంచి జస్ట్ ఒక రైస్ మాత్రమే తీసుకునేదానండి. ఆ తర్వాత ఇంకా నాకు రిజల్ట్ బాగా అనిపించి ఒక్కొక్కటి యాడ్ చేయడం స్టార్ట్ చేశాను. ఈసారి ఇవన్నీ ఎక్కువగా తీసుకుంది నేను. సో ఇవి మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళైనా తీసుకోవచ్చు, లేదంటే వాట్సాప్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. స్క్రీన్ పైన నేను maagaani వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, ప్లస్ హారిక టెన్ అని నా Coupon code కూడా ఇస్తున్నాను. ఈ Coupon code use చేసి కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తే మీకు ఎక్స్ట్రాగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. వీళ్ళ దగ్గర స్నాక్ ఐటమ్ కూడా ఉంటాయండి. సో కుకీస్ ఇట్లాంటివి కూడా ఉంటాయి. అండ్ అన్నీ కూడా హెల్దీ, మెయిన్గా మనకి hormonal imbalance, thyroid, P C O D and sugar ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో, డయాబెటిక్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళు ఎవరైనా కూడా ఈ ప్రోడక్ట్స్ అన్నీ హ్యాపీగా తీసుకోవచ్చు.
నాకైతే వీళ్ళ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి. మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ website link and Instagram page details అన్నీ కూడా మెన్షన్ చేస్తాను. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తున్నాను. అండ్ వీడియో తమ్నేల్లో మీరు చూసినట్టుగా గాజులు తీసుకున్నానండి రీసెంట్గా నేను. ఇవి ఎంత నచ్చాయో అంటే నాకు యాక్చువల్గా ఇవి నేను గోల్డ్లో తీసుకుందామని ప్లానింగ్ ఉంది, బట్ అంత బడ్జెట్కి నేను ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళలేను కాబట్టి పంచలోహ బ్యాంగిల్స్ చూశాను ఫస్ట్ నేను. కొంచెం కాస్ట్లీ అనిపించాయి నాకు పంచలోహంలో చూస్తే. ఇంకా సరేలే తీసుకుందామా వద్దా అని అలా చూస్తున్నాను. రీసెంట్గా చందానగర్లో ఎస్ఎల్పి ఫ్యాషన్ జ్యువెలరీ అని ఒక స్టోర్ షూట్కి వెళ్ళాను అనమాట. అక్కడ కనిపించాయి ఇవి, భలే ఉన్నాయి అసలు. సేమ్ పంచలోహ బ్యాంగిల్స్ లాగే, అంటే ఇంకా చెప్పాలంటే గోల్డ్ ఫినిషింగ్ లాగే ఉన్నాయి. మెయిన్గా నా ఫింగర్ రింగ్స్కి మ్యాచ్ అవ్వాలి అని చెప్పేసి ఇవి ప్రిఫర్ చేశాను నేను. సో ఇవి నేను టూ ఫోర్ సైజులో తీసుకున్నాను. పర్ఫెక్ట్గా నాకు కావాల్సిన సైజులో దొరికాయి. మామూలుగా చూస్తే అసలు సేమ్ గోల్డ్ లాగే ఉంటాయండి, మనం చెప్తే కానీ తెలియదు. ఓల్డ్ డిజైన్ ఇది, బట్ నాకు లుక్ వైజ్ చాలా బాగా అనిపించింది. కొంచెం ట్రెడిషనల్ లుక్లో మనం రెడీ అయినప్పుడు నార్మల్ ప్లెయిన్ బ్యాంగిల్స్ అట్లా దీంట్లో మిక్స్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి పేర్ వచ్చిందండి. టూ పేర్స్ తీసుకున్నాను ఈ బ్యాంగిల్స్. ఇంకా ఎక్కువ మిక్స్ చేసుకోవాలి అనుకుంటే ఇంకా కొన్ని తీసుకున్నా కూడా బాగుంటుంది. బట్ ఫస్ట్ అయితే ఇవి ట్రై చేద్దాము అని చెప్పేసి ఒక ఫోర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. అండ్ అలాగే నా దగ్గర ఒక చిన్న గోల్డ్ పెండెంట్ ఉంది. ఇది మనకి రూబీస్తో ఉండే పెండెంట్ అనమాట. జస్ట్ టూ గ్రామ్స్ అట్లా ఉంటుంది. టూ గ్రామ్స్ గోల్డ్, దానిపైన చిన్న రూబీస్ ఒక ఫ్లవర్ లాగా ఉంటుంది. అంతకుముందు రూబీస్ బీడ్స్లోనే ఉండేదన్నమాట ఇది. బట్ ఇప్పుడు ప్రతిసారి అదే లుక్లో ఏం వేసుకుంటాంలే అని చెప్పేసి ఈసారి రూబీ పెండెంట్కి ఎమరల్డ్స్లో ట్రై చేశాను. ఈ బీడ్స్కి కొంచెం అంటే గ్రీన్ బీడ్స్కి ఇది రూబీస్ ఆపోజిట్ కాంబినేషన్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇట్లా ట్రై చేశాను. ఈ బీడ్స్ కూడా నేను ఎస్ఎల్పి ఫ్యాషన్ జ్యువెలరీలోనే తీసుకున్నానండి. తక్కువ ప్రైస్లోనే తీసుకున్నాను ఇవి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లైన్ ఏమో వచ్చింది, ఫోర్ లైన్స్ అట్లా తీసుకున్నాను. టూ థౌజండ్ రూపీస్లో నాకు ఈ బీడ్స్ అన్నీ కూడా వచ్చేసాయి. సో ఈ పెండెంట్కి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్ కూడా అక్కడే తీసుకున్నాను. సో రూబీ కాంబినేషన్లో వచ్చేటువంటి ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇయర్ రింగ్స్ పేర్ అయితే వచ్చింది. మంచి ఫినిషింగ్ అంతా బాగుంది, మంచి క్వాలిటీలో వచ్చాయన్నమాట. సో షూట్కి వెళ్ళినప్పుడు ఇవి కూడా షాపింగ్ చేశాను. ఇంక ఇవి స్టైల్ చేయలేదు, జస్ట్ తీసుకున్నానని చెప్పి చూపిస్తున్నాను. మీలో ఎవరైనా ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ కొంచెం క్రియేటివ్గా తీసుకోవాలి అనుకుంటే ఎస్ఎల్పి ఫ్యాషన్లో బాగున్నాయండి, ట్రై చేయండి. మీకు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో స్టోన్ బ్యాంగిల్స్ చూపించాను కదా, సేమ్ అవే డిజైన్ మనకి అను జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ప్రగతి నగర్ అను జ్యువెలర్స్లో మనకి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి ఒక బ్యాంగిల్ ఏమో వస్తుంది. సిక్స్ సిక్స్ చేంజ్ సెవెన్ తులాస్ లోపే మనకి ఫోర్ బ్యాంగిల్స్ అట్లా వస్తున్నాయన్నమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను బ్యాంగిల్స్ కలెక్షన్ చేశాను, బట్ ఇవి ఈ డిజైన్ చూపించలేదు. ఈసారి స్టోర్ విజిట్కి వెళ్ళినప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. మనకి టూ ఫోర్ సైజ్ అయితే ఎంత గోల్డ్ పడుతుంది, టూ సిక్స్ అయితే ఎంత, టూ ఎయిట్ అయితే ఎంత గోల్డ్ వస్తుంది అనేది క్లియర్ ఎస్టిమేషన్తో వీడియో చేస్తాను. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ అవి, ఎవర్ గ్రీన్ డిజైన్ అండి ఇంకా అది. సో నాకు చాలా నచ్చాయి. ఫ్యూచర్లో ఎప్పుడైనా తీసుకుంటానేమో గోల్డ్లో చూడాలి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఒక డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో బియ్యం పిండి ఉందండి, సో అది వేస్ట్ చేయడం ఎందుకు, నార్మల్గా రైలు పలారం అవి రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కదా, కుడుములు చేసుకుందాము అనిపించింది. నార్మల్గా కాకుండా ఇట్లా బొబ్బర్లతో కుడుములు బాగుంటాయి, మా మమ్మీ చేస్తూ ఉండేదన్నమాట. ఈ సీజన్లో బొబ్బర్లు తీసుకుంటే కూడా మన హెల్త్కి చాలా మంచిది. అందుకని ఎర్ర బొబ్బర్లు కొన్ని అండ్ తెల్ల బొబ్బర్లు కొన్ని, రెండు కూడా ముందు రోజు నైట్ నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ ఇంకా చక్కగా వాష్ చేసేసుకుని కొంచెం పసుపు యాడ్ చేశాను, మరీ ఎక్కువ కాకుండా కొంచెం పసుపు అండ్ ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి ప్రెషర్ కుక్ చేశానండి. ఫోర్ విజిల్స్ పెట్టాను. చూస్తే ఏంటో మరీ మెత్తగా కుక్ అయినట్టు ఏం అనిపించట్లేదు అనమాట. ఇది మళ్ళీ గట్టిగా ఉంటే మనకి కుడుములు తినేప్పుడు తగులుతూ ఉంటుంది, అట్లా బాగుండదు, సాఫ్ట్గా ఉండాలి. అందుకని మూత పెట్టేసి ఇంకొక త్రీ విజిల్స్ అయితే పెట్టాను. సో మన కుడుములోకి యాడ్ చేయడం కోసం అని చెప్పేసి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసి పెట్టాను. అండ్ పిండి కలపడం కోసం వేడి నీళ్ళు కూడా బాయిల్ చేస్తున్నాను. ఒక టూ గ్లాసెస్ వాటర్ తీసుకొని దాంట్లో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇంక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి రెండు వేసి మిక్సీ పట్టేశాను. కొత్తిమీరనేమో చిన్న చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నాను. దీంట్లోకి మనము జీలకర్ర యాడ్ చేయకూడదండి. జీలకర్ర మిక్సీ పట్టేసి మళ్ళీ అది మనం బియ్యం పిండిలో కలిపినప్పుడు ఫ్లేవర్ అంతా వేరేలాగా వస్తుంది. సో మనకి ఆ కుడుములు ఆ రైస్ ఫ్లోర్ ఫ్లేవరే రావాలి అనుకుంటే జీలకర్ర అవాయిడ్ చేసేస్తే బెస్ట్ అనమాట. సర్వపిండిలాగా అట్లా అనిపిస్తుంది మనకి జీలకర్ర యాడ్ అయిపోతే. సో అందుకని జీలకర్ర స్కిప్ చేసేసాను. వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లోకి ఇంకా పచ్చిమిర్చి మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేసి కొత్తిమీర కూడా వేసేసాను. అండ్ ఇంకొక త్రీ విజిల్స్ పెట్టాను ఈ బొబ్బర్లు. ఇవి కూడా కుక్ అయిపోయాయి, మెత్తగా అయిపోయింది ఇప్పుడు ఇంకా. సో కంప్లీట్గా బాయిల్ చేసిన వాటర్తో సహా ఇందులోకి పంపేశానండి. సో అందువల్ల కొంచెం లైట్గా ఎల్లోయిష్గా వస్తుంది మనకి, ఎందుకంటే దాంట్లో పసుపు యాడ్ చేసాం కదా బొబ్బర్లు ఉడకబెట్టేటప్పుడు. సో ఇంకా వాటర్ కూడా బాయిల్ అయిపోయాయి. వాటర్ ఎక్కువ తక్కువ కాకుండా ఒక గ్లాస్తో మెజర్మెంట్ పెట్టుకున్నాను. అంటే వన్ అండ్ హాఫ్ కప్పు దగ్గర దగ్గర టూ కప్స్ బియ్యం పిండి తీసుకున్నాను. సో ఇది మిక్స్ చేసుకోవడానికి మనకి జస్ట్ ఒక వన్ కప్పు హాట్ వాటర్ అయితే సరిపోతుంది. ప్రతిసారి ఇట్లాంటివి ఏదైనా చేసేటప్పుడు ఈ వాటర్ మెజర్మెంట్ దగ్గర తప్పు చేస్తూ ఉంటాను నేను. అందుకని ఈసారి కొలతతో సహా పిండి అదే గ్లాస్తో తీసుకున్నాను, వాటర్ కూడా అదే గ్లాస్తో తీసుకున్నాను. రెండు కప్పుల బియ్యం పిండికి వన్ కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది మనకి. సో ఇట్లా పిండి బాగా కలిపేసి ఒక ten to fifteen minutes rest ఇచ్చేసానండి. వేడిగా ఉంటుంది మనకి, వేడి నీళ్ళతో కలిపాం కాబట్టి అది చల్లబడి నార్మల్ టెంపరేచర్కి వచ్చే వరకు అట్లా పక్కన పెట్టేస్తే పిండి కొంచెం స్టీమ్ అయినట్టుగా అట్లా ఉడుకుతుంది అనమాట మనకి. ఆ తర్వాత ఇంకా మనం ఇడ్లీలు ప్రెషర్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఇడ్లీ పాత్ర ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నాను. సో ఇట్లాంటి హోల్స్ ఉన్నవి అయితే ఇంకా బెస్ట్ అండి. మనం ఏదైనా ఆవిరి పట్టించాలి అనుకుంటే ఇట్లాంటి ప్లేట్స్, హోల్స్ ఉన్న ప్లేట్స్ అయితే బాగా ఆవిరి పడతాయి. సో ఇది తీసుకున్నాను. ఆల్రెడీ స్టవ్ పైన ఇది పెట్టేశాను, కింద వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతూ ఉంది. ఊరికే అలా ప్రెస్ చేసి ఫింగర్ షేప్లో ప్రెస్ చేసేసి ఇందులో వేసేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఫ్లాట్గా, రౌండ్గా, పర్ఫెక్ట్ డిజైన్ ఏదైనా చేసుకోవచ్చు. నాకు ఈ డిజైన్ మంచిగా అనిపిస్తుంది అనమాట, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. సో ఇంకా అది స్టవ్ ఆన్లోనే ఉన్నప్పుడే అన్నీ ఒక్కొక్కటి చేసేసాను. చేసేసి స్టవ్ పైన మూత పెట్టేసి ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లో మంచిగా ఆవిరి పట్టించాలండి. ఇది హై ఫ్లేమ్ పెట్టేసి రెండు మూడు నిమిషాలు అట్లా కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్ అట్లా స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మెల్లిగా మంచిగా బాయిల్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, యమ్మీ యమ్మీగా ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే సూపర్ టేస్టీగా అనిపించాయి నాకైతే. ఇంకా విలేజెస్లో అయితే ఇవే కుడుములు వరిగడ్డితో చేస్తారండి. అంటే స్టీమ్ కోసం కింద వరిగడ్డి పెడతారు బేస్గా వాటర్లో, దానిపై నుంచి కుడుములు పెట్టి మూత పెట్టేస్తారనమాట.
ఆ వరి గడ్డి బాయిల్ అయ్యి ఆ ఫ్లేవర్ అంతా కుడుములకు బట్టి మంచి టేస్ట్ వస్తాయి. బట్ ఇక్కడ మనకి వరిగడ్డి దొరకదు కాబట్టి ఇలా స్టీమ్ చేసుకోవాల్సిందే. ఈ కుడుములకి కాంబినేషన్గా దొండకాయ చట్నీ కానీ, టమాటో కొత్తిమీర చట్నీ కానీ, టమాటో పుదీనా చట్నీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే దొండకాయ చట్నీతో మిక్స్ చేశాను అనమాట. ఎందుకంటే ముందు రోజు దోశల కోసం చేసిన చట్నీ మిగిలిపోయింది. సో అది దీంట్లోకి యూజ్ చేసుకున్నాను. అండ్ బ్రెడ్ కూడా తెప్పించాను. యాక్చువల్గా ఈరోజు బ్రెడ్తో ఏమైనా రెసిపీ బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ కుడుములు తినాలనిపించి ఇంక ఇవి చేశాను అనమాట. రేపు బ్రెడ్తో ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసి అది మీతో షేర్ చేస్తాను. సో ఈ రోజుకైతే ఇదండి మా బ్రేక్ఫాస్ట్ రెసిపీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నాకైతే సూపర్గా నచ్చింది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా కూడా చాలా బాగుంటుంది. ఇదండి ఈ రోజుకైతే ఒక చిన్న సింపుల్ డైలీ వ్లాగ్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.
Variety ఉంటుంది, దాంట్లో డిప్ చేసుకొని నేను చట్నీలు అంతే. బాగుందా? హెల్దీ.
యావరేజ్.
ఏమైంది?
బాగున్నాయి. ఇలా పప్పులో వేసిన చూసినావా, అందుకు బాగున్నాయి.
దాంట్లో అవి అవి వేసిన బొబ్బర్లు.